హాయ్ అండి, welcome back to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని చెప్పేసి అనుకుంటున్నానండి. ఈ రోజు మనం అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసామండి. మీలో చాలా మందికి ఈ టెంపుల్ కోసం తెలిసే ఉండొచ్చండి, కానీ ఎక్కువ శాతం జనాలకి తెలిసిందల్లా తిరుపతి కోసం తెలుసు. నెక్స్ట్ వచ్చేసి వాడపల్లి వెంకటేశ్వర స్వామి కోసం తెలుసు. కానీ కోనసీమలో కూడా కొలువు ఉన్న వెంకటేశ్వర స్వామి కోసం మీలో ఎంతమందికి తెలుసు? ఈ టెంపుల్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా మామిడికుదురు మండలంలో అప్పనపల్లి గ్రామంలో శ్రీ స్వామివారు బాలబాలాజీ స్వామివారి లాగా వెలిసారు.
ఈ
ప్రాంతం గోదావరి నడి ఒడ్డున వైనత్రేయ నది సమీపంలో అయితే ఉంది. ఇక్కడ ఉండే స్వామివారి ఆలయాన్ని కోనసీమ తిరుపతిగా పిలువబడుతుంది. ఇక్కడ ఉండే గ్రామం పేరు వచ్చేసి అప్పనపల్లి.
ఇక్కడ
అప్పనపల్లి అన్న పేరు ఎలా వచ్చిందంటే అప్పన్న అనే ఋషి వల్ల అక్కడ ఉన్న గ్రామానికి ఆ పేరు వచ్చిందని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పుకుంటున్నారు.
ఆరు
ఋషి ఆ ప్రాంతంలో తపస్సు చేసేవారంట. ఈ గుడిని స్థాపితం అయితే ఒక దైవభక్తుడు ముల్లెట్టి రామస్వామి అనే అతను అక్కడ కొబ్బరి వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అతను ఈ ఆలయం నిర్మించడంలో ప్రముఖ పాత్ర వహించాడు. ఒకప్పుడు అతని కలలో వెంకటేశ్వర స్వామి బాల రూపంలో కనిపించి అతని గ్రామంలో ప్రతిష్ఠించాలన్న సంకల్పం అయితే స్వామివారు అయితే చెప్పడం జరిగింది.
అతని
ఆ తర్వాత ఆ కొబ్బరి వ్యాపారంలో ఉన్న లాభాలను వేరుగా ఖర్చు చేసి ఆలయ నిర్మాణానికి, సేవలకు ఈ డబ్బు అయితే ఉపయోగించుకునేవాడు. ఇక్కడ ఉండే వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే దేవాదాయ శాఖ పరిధిలో అయితే ఈ ఆలయం అయితే ఉండడం జరిగింది.
ఇక్కడ
ఇప్పుడు మీరు చూసే ఆలయం అంతా పాత ఆలయం. ఇది ఇంతకు ముందు టైంలో కట్టేసిన ఆలయం. ఇది అయితే ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచో ఉన్న ఆలయం ఇది. తర్వాత ఈ ఆలయాన్ని అలా ఉంచి కొత్త ఆలయం అయితే నిర్మించడం జరిగింది. అలాగే ఈ టెంపుల్ దగ్గర ఉండే వస్తువులు, ఎటువంటి వస్తువులు కావాల్సి వచ్చినా ప్రతి షాప్ లో కూడా ఉంటాయండి. ఇక్కడ ఫోటోలు, ఫోటో ఫ్రేమ్స్ మొత్తం గాజుల కాడ నుంచి అన్ని కూడా తక్కువ రేట్లోనే అయితే దొరకడం జరుగుతాయి. మనకు కావాల్సిన దేవి దేవతల ఫోటోలు కూడా ఇక్కడైతే దొరకడం జరుగుతుంది. అలాగే ఇక్కడ స్వామివారికి మొక్కులు బడులు తీర్చుకున్నప్పుడు స్నానాన్ని చేయడానికి ఇక్కడ గోదావరి అయితే చాలా దగ్గరలో అయితే ఉంది. ఇక్కడ ఉండే గోదావరి కూడా స్వామివారికి దరిదాపుల్లో అయితే ఉంటది. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడు ఈ గోదావరిలో అయితే స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి మొక్కులు ఏమైతే ఉన్నాయో అవి అయితే తీర్చుకోవడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ స్నానాలకు వచ్చిన వారికి లేడీస్ కి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా ఇక్కడ అయితే కట్టించి ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడికి వచ్చే ఆడవారికి అయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా ప్రతి సౌకర్యం కూడా ఇక్కడైతే కట్టించి ఉండటం అయితే జరిగింది. నేనైతే మా అమ్మగారికి మొక్కుంటం వల్ల ఇక్కడికైతే స్నానాలు చేసి తీసుకెళ్లి తలనీలాలు అయితే ఇప్పించి రావడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కొత్తగా కట్టిన శ్రీవారికి కట్టిన టెంపుల్ అయితే చూడటానికి అయితే వెళ్దాం.
ఎంత
మీకు పాత టెంపుల్ అయితే చూపెట్టాను, కానీ టెంపుల్ లోపలైతే చూపించలేదు కదండి. దానికోసం అని వీడియో తీయడానికి లోపలికి వెళ్తుంటే not allowed అని చెప్పేసి చెప్పారు. ఇక్కడ వచ్చేసి ఫోటోలు అలాగే వీడియోస్ కూడా తీయకూడదంట దేవుడి కాడికి వచ్చేసి. అయినా సరే వాళ్ళకి తెలియకుండా కొన్ని వీడియోస్ కొన్ని ఫొటోస్ అయితే తీసానండి. ఫొటోస్ కాదు కానీ డైరెక్ట్ వీడియోస్ అయితే పెడతాను ఇక్కడ. ఇప్పుడు ఒకసారి మీరు అయితే చూడండి, పాత టెంపుల్ లోపల ఎలా ఉన్నది, ఏ విధంగా ఉన్నది అయితే చూడండి. ఇదైతే నేను ఎవరికి తెలియకుండా కొంచెం జోలో పెట్టుకుని ఫోన్ అయితే తీయటం జరిగింది. ఈ లోపల వీడియో తీయడానికి నేనైతే చాలా కొంచెం కష్టపడ్డాను. దానికోసం అయితే మీరు కొంచెం టైం పెట్టుకుని మరీ చూడండి. ప్రజెంట్ ఇక్కడ ఉండే పాత గుడిలో అయితే వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే లేదండి. ఈ పాత గుడిలోంచి స్వామివారిని అయితే తీసుకెళ్లిపోయి కొత్తగా కట్టిన కొత్త గుడిలో అయితే పెడతాం జరిగింది.
దానికోసం అయితే ఇక్కడైతే ఎటువంటి విగ్రహాలు లేవన్నమాట. ఈ గుడిలో ఉండేది పెద్ద ఫోటో అయితే ఉంటదండి స్వామివారిది. అక్కడైతే మనం గోత్రనామాలు ఏమన్నా చెప్పుకున్నా మామూలుగా దర్శనం చేసుకున్నా చేసుకుని వచ్చేయటం అయితే చేయొచ్చు. ఈ స్వామివారి పాత టెంపుల్ పక్కనే చాలా గాజులు, ఫొటోస్, చాలా ఫ్రేమ్స్ అయితే అమ్మటం జరుగుతుందండి. కానీ దీనికోసం ఎందుకు చెప్తున్నానంటే ప్రతి చోట రేట్లు ఎక్కువే ఉంటాయి. కానీ ఇక్కడ వచ్చేసి 5 రూపాయల కాడ నుంచి కూడా గాజులు అయితే అమ్మటం జరుగుతుంది ఇక్కడ. అందుకే నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఉండే వస్తువులు కూడా ప్రతిదీ కూడా జనానికి అందుబాటులో ఉండే రేట్లు అయితే అమ్మటం జరుగుతుంది. ప్రతి చోట ఇలా అయితే అమ్మరు. నాకు బాగా నచ్చింది ఇక్కడ అయితే. నెక్స్ట్ ఇప్పుడు పాత టెంపుల్ కాడ నుంచి కొత్త టెంపుల్ కాడికి అయితే వచ్చేసామండి. పెద్ద దూరం కూడా కాదు, అక్కడ నుంచి ఇక్కడికి నడుచుకుంటూ వచ్చేయచ్చు. ఇప్పుడు ఇక్కడ మీకు కనిపించేది స్వామివారి ముఖద్వారం. ఇక్కడ స్వామివారి ఫ్రీ దర్శనం వచ్చేసి గుడి వెనకాల నుంచి ఎలా అయితే బయలుదేరి వెనక వైపు నుంచి అయితే వెళ్ళవలసి వస్తది. మేము వచ్చింది శనివారం అయితే ఈ టెంపుల్ కి అయితే రావడం జరిగింది. టైం కూడా 12-11 అయిపోయింది మేము వచ్చేటప్పటికి. అందుకే నేను వెళ్ళి చోటనైతే ఇంత ఫ్రీగా అయితే ఉంది. ఇక్కడ లోపలికి వెళ్ళి చూసేటప్పుడు చాలా జనం అయితే ఉన్నారు. టెంట్లు వేసారు ఎండ తగలకుండా నేలకి. ఇక్కడికి వచ్చిన జనాలు చాలా మటుకు దర్శనం అయితే చేసేసుకుని భోజనం టైం అయిపోయిందని చెప్పేసి భోజనాలకి అయితే బయలుదేరి వెళ్ళిపోయారు. దానివల్ల అనుకుంటా మాకు దర్శనం అయితే చాలా స్పీడ్ గా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి స్వామివారి ఫోటోలు తీయడానికి చాలా మటుకు చూశాను. కాకపోతే ఇక్కడ ఫోటోలు అయితే తీయనవ్వలేదు, వీడియోలు కూడా తీయనవ్వలేదు. వాళ్ళు తీయొద్దన్నా సరే తీసాను, కాకపోతే అది షార్ట్ వీడియో టైప్ లో తీసాను. స్వామివారి వీడియో అప్లోడ్ చేయాలంటే షార్ట్ వీడియో లాగా అప్లోడ్ చేస్తాను, కాకపోతే లాంగ్ వీడియోలో అప్లోడ్ చేయడానికి అయితే అవ్వదు. దీని తర్వాత షార్ట్ వీడియో పెడతాను, దాంట్లో అయితే స్వామివారిని అయితే చూడండి. మేము కరెక్ట్ గా దర్శనానికి నుంచున్న టైంలోనే పాత గుడిలో ఉన్న స్వామివారిని అయితే కొత్త గుడి కాడికి అయితే తీసుకొచ్చి స్వామివారిని ఇప్పుడే లోపలైతే పెట్టారు. ఈ టెంపుల్ అయితే మనం ఫోటోలు తీసుకోవడానికి లేదు, కానీ చూడకుండా అయితే తీసుకోవచ్చు. కానీ డైరెక్ట్ గా అయితే ఇక్కడైతే ఫోటోలు తీయకూడదంట. ఒకవేళ మనకి ఫోటోలు కావాల్సి వస్తే 50 రూపీస్ కి గ్రూప్ ఫోటో తీసిస్తారంట ఇక్కడ అయితే ఒక నిమిషంలో. అలాగే మనకు కావాలంటే వాట్సాప్ లో కూడా వేసిస్తారంట. ఇదేదో బాగుంది 50 రూపాయలకి అయితేనే. నెక్స్ట్ వచ్చేసి మీరు స్వామివారి టెంపుల్ చూడలే కదండి, ఇదిగోండి టెంపుల్ అయితే ఈ విధంగా అయితే ఉంటది. బయట గోపురం కూడా చాలా కలగా ఉంటది. అన్ని దేవుళ్ళ విగ్రహాలు కూడా ఈ టెంపుల్ మీద అయితే ఉండటం అయితే జరుగుతాయి. మీరు ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే venkana babu గుడి ఎక్కడ చూసినా సరే ఆ టెంపుల్ మీద అయితే రకరకాల దేవుళ్ళ బొమ్మలు అయితే ఉంటాయి. ప్రతి హిందూ దేవుళ్ళ ఫోటోలు కూడా కంపల్సరీ ఆ టెంపుల్ మీద గోపురాల మీద అయితే కంపల్సరీ పెడతాం అయితే జరుగుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మీకు ఒకటి చూపెడతాను చూడండి గుడి, చిన్న గుడిని. ఈ గుడిలో అయితే స్వామివారిని ఉయ్యాలు వేసి అయితే ఊపుతున్నారు. ఏంటి ఇంతమంది జనం ఉన్నారని చెప్పేసి నాకు తెలియక నేనైతే అక్కడికి వెళ్ళి చూడటం జరిగింది. నేను చూడటం అయితే ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చి చూడటం. ఒకసారి లోపల ఉన్న స్వామివారిని అయితే చూపెడతాను, ఒకసారి చూడండి. ఈ స్వామివారిని దీంట్లో అయితే ఉయ్యాలు అయితే కూర్చోబెట్టారు. ఈ కూర్చోబెట్టిన స్వామివారిని అయితే అందరూ వచ్చేసి 3 సార్లు అయితే ఊపేసి వెళ్తున్నారు. మేము కూడా 3 సార్లు ఊపి మన మనసులో ఉన్న ఏమన్నా కోరుకుంటే కోరుకోమని చెప్పారు. కానీ స్వామివారు పెట్టిన లోపలైతే చాలా బాగుందండి. అద్దాలతో అయితే చాలా డెకరేషన్ గా ఉంది. మొత్తం చుట్టూ అద్దాలే, మొత్తం గుడి అంతా అద్దాల కిందనే అతికారు, చాలా బాగుంది.
మీ
లాస్ట్ గా వచ్చేసి ఈ గుడిలో చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదండి గుడి చుట్టూ ఉన్న ప్లేస్. ఈ ప్లేస్ లో అయితే ఇక్కడ ప్రతిసారి పెళ్లి సీజన్ లో అయితే బోల్డ్ పెళ్లిళ్ళు అయితే జరుగుతూ ఉంటాయి. మనలో చాలా మంది మొక్కుకుంటూ ఉంటారు కదండి స్వామివారి సన్నిధిలో పెళ్లి అయితే చేసుకోవాలని.
వాళ్ళ
వాళ్ళందరి కోసం అయితే ఇలా చుట్టూ అయితే ఖాళీ స్థలం ఉంది. ఇక్కడ మండపాలు కట్టి మ్యారేజ్లు అయితే జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కనిపించే వాహనాలన్నీ స్వామివారి ఊరేగింపుల్లో అయితే వాహనాలు ఇవి. ప్రతిదీ కూడా స్వామివారికి ఉపయోగించే వాహనమే ఇక్కడ కనిపించే వాహనాలన్నీ. నెక్స్ట్ వచ్చేసి స్వామివారి భోజనాలు ఎంత క్వాలిటీగా పెడుతున్నారు, ఏ విధంగా పెడుతున్నారు అన్నది మీకైతే చెప్తానండి. ఈ వీడియోలో అయితే బాగా లెంత్ అయిపోతుంది, మీరు చూస్తాను కూడా కొంచెం కష్టంగా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో ఇంతటితో అయితే ఆపుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి భోజనాల వీడియో అయితే 2-3 నిమిషాలు అయితే చేస్తాను, అది కూడా కంపల్సరీ చూడండి. స్వామివారి భోజనాలు చాలా నీట్గా అయితే పెడుతున్నారు, దానికోసం వివరిస్తూ చెప్తున్నాను. ఆ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.